నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈస్ట్ గోదావరిలో దారుణం చోటు చేసుకుంది. అమ్మకు ఏమయ్యింది? ముఖానికి ఎందుకు కట్లు కట్టారు? ఆ కట్లు విప్పండి, అమ్మను చూస్తాం, ప్లీజ్ డాడీ లేవండి, అమ్మను చూపించండి అంటూ ఆ చిన్నారులు అమాయకంగా అడుగుతూ ఉంటే అక్కడున్న వారికి ఏం చెప్పాలో తెలియక, ఎలా సముదాయించాలో తెలియక కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ పిల్లలు రోదించిన తీరు అందరినీ కలిచివేసింది. వివరాల్లోకి వెళితే దేవరపల్లిలో జాతీయ రహదారిపైన శనివారం లారీ ఢీకొని గోకవరం మండలం గోపాలపురం గ్రామానికి చెందిన తోట దుర్గాప్రసాద్ ముప్పై రెండు సంవత్సరాలు, బేబీ ఇరవై తొమ్మిది సంవత్సరాల దంపతులు దుర్మరణం చెందిన విషయం తెలిసిందే. మృతదేహాలను ఆదివారం పోస్టుమార్టం పూర్తయిన తర్వాత స్వగ్రామం గోపాలపురానికి తీసుకొని వచ్చారు. రోడ్డు ప్రమాదంలో బేబీ ముఖం ఛిద్రమైపోయింది. దీంతో పోస్టుమార్టం అనంతరం ముఖానికి పూర్తిగా కట్టుకట్టేశారు. ఆ కట్లు విప్పితే అమ్మను చూస్తామంటూ పిల్లలు ఇమ్మానుయేల్ తొమ్మిది, రవళిక పదకొండు సంవత్సరాలు బంధువులను ప్రాధేయపడిన తీరు స్థానికులను కలిచివేసింది. తల్లి చివరి చూపుకైనా పిల్లలు నోచుకోలేదంటూ అక్కడ ఉన్నవారైతే కన్నీరు పెట్టుకున్నారు. పిన్ని వెళ్ళొస్తాం, బాబాయ్ వెళ్ళొస్తాం, అన్నయ్య ఊరుకు వెళుతున్నామంటూ ఆత్మీయులందరూ నుంచి వీడ్కోలు తీసుకొని సంతోషంగా బయలుదేరిన దంపతులు విగత జీవులుగా గ్రామానికి చేరుకోవడం గోపాలపురం వాసులను కలిచివేసింది. అంగన్వాడీ టీచర్గా అందరితో కలివిడిగా ఉండే బేబీ, తాపీ పనిచేస్తూ గ్రామస్తులతో సఖ్యతగా మెలిగే దుర్గాప్రసాద్ ఇక లేరన్న విషయం తెలిసినప్పటి నుంచి ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను స్వగ్రామానికి తరలించడంతో కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయులు, గ్రామస్తులు కూడా గుండెలరిసేలా అయితే రోధించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క పిల్లలకైతే తల్లి తండ్రి లేకుండా పోయారు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.